ఉమ్మడి పాలమూరు జిల్లాలో మరోసారి పొలిటికల్ హీట్ మొదలైందా? అసెంబ్లీ ఎన్నికలతో తీవ్రస్థాయిలో కొనసాగిన ఎన్నికల వేడి పూర్తిగా చల్లారకముందే లోక్సభ ఎన్నికల రాజకీయ వేడి రాజుకుందా? ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్న ప్రధాన పార్టీల నేతలు ఆరోపణలు, సవాళ్లు, ప్రతి సవాళ్లతో కాక పుట్టిస్తున్నారా? ఇంకా అభ్యర్థిత్వాలే ఖరారు కాలేదు, అప్పుడే నువ్వా నేనా అనేంతగా పోటీ నెలకొందా? ఇంతకు ఎవరు ఆ నేతలు?
మహబూబ్నగర్ పార్లమెంటు సెగ్మెంట్లోని ప్రధాన పార్టీల నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. టికెట్ ఆశిస్తున్న కాంగ్రెస్, బీజేపీ నేతలు పోటాపోటీగా ఇప్పటికే ఫ్లెక్సీలు, పోస్టులతో ఎన్నికల వాతావరణం సృష్టిస్తున్నారు. తాజాగా మరో అడుగు ముందుకేసి ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశావహ నేత చెల్లా వంశీచంద్ రెడ్డి, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు dk aruna మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో ఉమ్మడి జిల్లాలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కుతున్నాయి. dk aruna తెలంగాణ రాజకీయాలలో పరిచయమక్కర్లేని పేరు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మంత్రిగా పనిచేశారు. అయితే ప్రస్తుతం dk aruna bjp పార్టీలో జాతీయ ఉపాధ్యక్షురాలు పదవిలో కొనసాగుతున్నారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓటమి చెందిన dk aruna తర్వాత జరిగిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకుని రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి బీజేపీ తరపున పోటీ చేసి ఓటమి చెందారు. కాంగ్రెస్ పార్టీలో వంశీచంద్ రెడ్డి ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీ ఎన్నికల్లో కల్వకుర్తి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో ఆయన సేవలకు గుర్తింపునిచ్చి ఏఐసిసి కార్యదర్శిగా నియమించింది కాంగ్రెస్ పార్టీ. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ముందస్తు ఎన్నికల్లో కల్వకుర్తి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి టీఆర్ఎస్ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి చేతిలో ఓడిపోయారు. సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడు వంశీచంద్ రెడ్డి మహబూబ్నగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. తాజాగా డీకే అరుణపై చేసిన కామెంట్స్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. కాంగ్రెస్లో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో పదిహేను కోట్లు ఇస్తే కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తానని dk aruna చెప్పిందన్నారు వంశీచంద్ రెడ్డి. తాను చెప్పింది అబద్ధమని dk aruna మహబూబ్నగర్ జిల్లాలో ఏ రామాలయంలోకి వచ్చి చెప్పినా రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని సవాల్ విసిరారు.
వంశీచంద్ రెడ్డి సవాల్పై బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు dk aruna స్పందించారు. వంశీచంద్ రెడ్డి చెప్పినవన్నీ అబద్ధాలేనని ఆమె కొట్టిపారేశారు. కేవలం గుర్తింపు కోసమే తనపై కామెంట్స్ చేస్తున్నారని చెప్పారు. వంశీచంద్ రెడ్డి చెబుతున్నట్లుగా నాటి సమావేశంలో పాల్గొన్న జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, భట్టి విక్రమార్క ఇతర నేతలందరినీ ఆలయానికి తీసుకురావాలి, వారందరూ సైతం రాజకీయ సన్యాసానికి సిద్ధంగా ఉన్నారా అని ప్రశ్నించింది dk aruna. వాళ్లు సిద్ధమైతే తాను కూడా సిద్ధమని, ఏ ఆలయానికి రమ్మన్నా వస్తానని ప్రతి సవాల్ విసిరారు. ఆయా పార్టీల నుంచి మహబూబ్నగర్ టికెట్ ఆశిస్తున్న ఈ ఇద్దరు నేతల సవాళ్లు ప్రతి సవాళ్లతో ఉమ్మడి జిల్లాలో రచ్చలేపుతున్నాయి. ఇంకా అభ్యర్థిత్వాలే ఖరారు కాలేదు, అప్పుడే నేతలు ఎన్నిక వాతావరణాన్ని తెచ్చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో చర్చించుకుంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో.